హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నాటుకోడి కూరని ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ 1 కేజీ దాకా నాటుకోడి చికెన్ తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ దాకా ఉప్పు వేసుకుని మొత్తం మిక్సర్లో బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కర్రీలోకి మంచి స్పైసీ గరం మసాలా పౌడర్ని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 2 స్పూన్ల ధనియాలు, 2 ఎండుమిర్చి, 1.5 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా జాపత్రి పువ్వు, అలాగే స్టార్ ఫ్లవర్ కొద్దిగా వేసుకోవాలండి. అందులోనే 2 యాలకులు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న మసాలా దినుసులన్నింటినీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 ఉల్లిపాయలను చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏమి కలర్ చేంజ్ అవనవసరం లేదండి, జస్ట్ మెత్తపడితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి 3-4 పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే చికెన్ కర్రీలోకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న నాటుకోడి చికెన్ వేసేసుకోవాలి. ఇలా అంతా మిక్సీలో బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే ఈ చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజు టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ టమాటో ముక్కల్ని చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి.
తర్వాత అందులోకి 3 స్పూన్ల దాకా కారం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. తర్వాత 1.5 గ్లాస్ దాకా వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, చికెన్ చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించుకొని అందులోకి కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ గ్రేవీ అనేది ఇంకాస్త చిక్కబడుతుందండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ. ఈ నాటుకోడి కూర రైస్, రోటీ, చపాతీ, పులావ్, రాగి సంకటి ఎందులోకైనా సరే సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.